Siva Ram YouTube channel నుంచి మాట్లాడుతున్నాను. మీకు అందరికీ బోట్లు చూపిస్తాను. మన లో సముద్రం లోపలికి ఎలా వెళ్తాయో అన్నీ చూపిస్తాను మీకు. బోట్లు ఎలాగ రీమోడలింగ్ చేస్తున్నారు అంటే అంటే ఫస్ట్ బోట్లే కాకపోతే రీమోడలింగ్ చేస్తున్నారు, అన్నీ కొత్తగా కనిపించినట్టు చూపిస్తున్నాను రండి గాయస్. అయ్యో గాయస్ చూస్తున్నారు కదా మీరు అయితే ఇప్పుడు మనకి జనరేట్ పెట్టి మనకి వెల్డింగ్ అది కొట్టేస్తున్నారు మొత్తం ఆల్మోస్ట్ కొత్త రీ కొత్త బోట్లలాగా చూస్తున్నారు కదా. చాలా కష్టం ఇవైతే బోట్లలో మనం రీమోడలింగ్ చేయడం అయితే. చూస్తున్నారు కదా, రీమోడల్ కొత్త బోట్లాగా అయిపోయింది. ఇక చాలా పెద్ద బోట్లు ఇవి. ఓకే గాయస్, ఇంకా బోట్లు మీకు అన్నీ చూపిస్తాను చూడండి. ఇప్పుడైతే మనం లోపలికి వెళ్ళబోతున్నాం, అన్నీ చూపిస్తాను బోట్లు ఎలా ఉన్నాయన్నీ మీకు. రండి గాయస్, మీకు చూస్తున్నారు కదా, ఇది మనం బోట్లోంచి మనం సముద్రంలోకి వెళ్ళిన తర్వాత మనం వల వేస్తే దీ ఇంజిన్ లాగితే తాడు మొత్తం వల అంతా బయట లోపలికి వచ్చేసినట్టు చేస్తే చేపలు ఆల్మోస్ట్ ఇక్కడ ఉంటాయి, ఇక్కడ ఉంటాయి, ఈ పొజిషన్లో ఉంటాయి చేపలు అన్నీ. ఇక్కడ దీని నుంచే ఇలా లాగుతారు వల ఈ మిషన్తోను. ఇంకా అన్నీ చూపిస్తాను చూడండి గాయస్. మీకు చూస్తున్నారు గాయస్ అన్నను ఇవన్నీ బోట్లు ఆల్మోస్ట్ అన్నీను చూస్తున్నారు కదా. పదివేలు బోట్లు పక్కాగా ఉంటాయి ఈ జట్టిలోను. చూస్తున్నారు కదా, అంటే మనకు పేసి లేక కాదు, అందరూ చుట్టాలే, అందరూ చుట్టాలే కాబట్టి పక్క పక్కన పెట్టేసుకుంటాం మనం. బోట్ తీయడం అంటే ఈ ఫ్రంట్ బోట్ వెళ్ళిపోయిందంటే మిగతా అన్ని బోట్లు ఇంకా అలాగే వెళ్ళిపోతాయి ఇంకా సముద్రంలోకి. ఇవి మళ్ళీ మనకు రావడం అంటే చాలా కష్టపడాలి. ఒకవేళ ఏదైనా రిపేర్ అయినా ఏదైనా ఊనా చూస్తున్నారు కదా అన్ని బోట్లను. అక్కడ ఏదైనా ఇంజిన్ పాడైపోయినా మనకి సముద్రం అంటే చాలా భయంకరం ఉంది. కానీ మనం ఫిషర్మ్యాన్స్ ఏంటంటే మనం రిస్క్ అయినా పర్లేదు ఏదైనా సాధిద్దామని మన పట్టుదలతో మనం బోట్లు తీసుకెళ్తారు మన వైజాగ్లోనే. అలాగే నేను మీకు చెప్పాను నిన్న రీసెంట్గా ఎన్నో బోట్లు కాలిపోయినాయి అక్కడ, ఎన్నో కోట్లు కొరిచిపోయాయి అక్కడ మన వాళ్ళందరికీ ఎన్నో నష్టపోయాయి. కానీ మన గవర్నమెంట్ మన వాళ్ళకి అందరికీ హెల్ప్ చేశారు. మీరు వస్తున్నారు కదా, వచ్చే ముందు మనం ఇక్కడ కాలు పెట్టామంటే మనం స్లిప్ అయిపోద్ది. ఇక్కడ చూసుకోండి, స్లోగా దిగండి, ఎందుకంటే మనకి మనకి వీలు లేదు, లాంగ్లో ఉంది కదా మన బోటు, ఇంకా దగ్గరలో లేదు కదా, చాలా భయం ఇక్కడ అయితే. ఏం స్లిప్ అయినా మనం కిందన పడిపోతాం. ఈత వస్తే పర్లేదు, ఈత రాకపోతే మనం చాలా ఇబ్బంది పడాలా. ఇకైతే చూపిస్తున్నాను చూడండి కాసి. మన అంటే ఇక్కడ మనం లోపల మనం వెళ్ళి ఒక టెన్ డేస్ సెవెన్ డేస్ అలాగే ఉంటాం పక్కాగా. మనకి అన్నీ అనుకూలమైన మన కూరగాయలు అన్నీ ఉండాలి కదా. ఇక చూస్తున్నారు కదా, ఇక్కడ ఉల్లిపాయలు అయితే ఉన్నాయి ఇక్కడ చూస్తున్నారు కదా. ఇవి ఇలా కట్ట కట్టపోయారనుకో మన వాళ్ళు ఏం చేస్తారంటే మనకు సెల్దనంతోనే ఎవరో ఒకరు పక్కకు వస్తారు ఈ షిప్లలోకి, తీసుకెళ్ళిపోతారు ఒక్కొక్కటి. అందుకే ఇది ఇలా కట్టేశారు. ఇది చూస్తున్నారు కదా.
అలాగే ఈ డిక్కీ ఏంటనుకుంటున్నారు అయితే మీరు, దీంట్లో ఐస్ అయితే పెడతారు. ఎందుకంటే మనకి చేపలు ఎక్కువగా పడితే మన షిప్లు వెళ్ళిన తర్వాత దీన్ని ఫుల్గా ఐస్ నింపేస్తారు. నింపేసి పట్టుకెళ్ళిపోతారు బీచ్ లోపలగా. ఎందుకంటే వన్ డే కాదు కదా, మనకు సెవెన్ డేస్ పక్కాగా బీచ్ లోపల ఉంటారు మన వాళ్ళందరూ. ఆల్మోస్ట్ అందరూ ఫిషర్మెన్ అందరూ చాలా కష్టపడతారు, వాళ్ళకైతే చెప్పక్కర్లేదు వాళ్ళకి. చూడండి గైస్, అయితే ఇప్పుడు ప్రజెంట్ అయితే మనం మీకైతే బీచ్ సూపర్గా ఉంటుంది, అంతా చూపిస్తాను మీకు. గాయస్ చూస్తున్నారు కదా, ఇక్కడ అయితే మీరు ఈ వలతోనే బోట్లలో ప్రతి బోట్లో ఈ వల ఉంటుంది. చాలా పెద్ద కోన లాంటివి, వంజరాలు లాంటివి అన్నీ ఆల్మోస్ట్ ఈ వలలోనే పడతాయి. ఒకసారి పడిందంటే ఇంకా తిరిగి వెళ్ళదు మనం వల బయట నుంచి. చూస్తున్నారు కదా, చూడు చాలా స్ట్రాంగ్గా ఉంటుంది ఇది. చూస్తున్నారు కదా గాయస్, ఇది ఇగో ఇది సేమ్ వల రెండు వైపులా ఉంటుంది ఈ వల. ఇది ఆల్మోస్ట్ బీచ్ లోపలికి ఇసిరేసి లాగుతారు. చేపలు అయితే మనకు తిరిగి ఉండదు, చేపలు చాలా ఎక్కువ పడతాయి. ప్రజెంట్ అయితే బోట్ వెళ్తుంది కదా, చూసారు కదా. ఇలాంటి వాళ్ళు కాకుండా అది పోసలు అంటారు దాన్ని, జాగ వాళ్ళు అయితే వెళ్తారు, అవి పట్టుకెళ్తున్నారు. అది చూస్తున్నారు కదా. ఇంకా ఫోర్ మెంబర్స్కి ఎక్కువగా లేరు, వాళ్ళు చాలు. ఎందుకంటే గంగపుత్రులు మినిమం అలాగే ఉంటారు, ఎందుకంటే వాళ్ళకి అది చాలు. ఒక్కరున్న ఇద్దరున్నా మేము ఉన్నామని ధైర్యంతో నాలి ఇంకా చేపలు పట్టుకొస్తారు వాళ్ళు. పడవలో డీజిల్ అయిపోయినా వాళ్ళు చేతులతో ఈదికి వచ్చే సత్తా వాళ్ళకు ఉంది. ఎందుకంటే ఫిషర్మెన్ ఆ టాలెంట్ వాళ్ళకు ఉంటుంది. ఎందుకంటే ఎప్పుడు ఫిషర్మెన్లు మీరు తక్కువగా చేసి మాట్లాడకండి, అదొకటి గుర్తుంచుకోండి గాయస్. మీరు మీకు ఇంకా మంచి మంచి చూపిస్తాను. అయితే డ్రైవరు మీకు డ్రైవింగ్ ఎలాగా చాలా కష్టం. బోట్ డ్రైవింగ్ అయితే మీకు మన వెహికల్ కన్నా మన బోట్ మనకి చాలా రిస్క్లా ఉంటుంది. ఎందుకంటే బీచ్లోనే ఏ రాంగ్ వచ్చినా పక్క బోట్ను మనం గుర్తియడానికి పక్కగా వెళ్ళిపోద్ది గుద్దడానికి అయితే. ఎందుకంటే మనకు బోటు తోలడం మనం సింపుల్ అనుకుంటాం కానీ అది బీచ్ లోపల చాలా కష్టం. ఇక చూస్తున్నారు గాయస్, అయితే మన డ్రైవర్ ఇక్కడే ఉంటారు ప్రజెంట్ అయితే. ఈ ఫ్రంట్ కూర్చోయి ఈ హ్యాండ్లు కంట్రోల్ చేస్తుంటాడు, చాలా కష్టం. అవి చూస్తున్నారు కదా బియ్యం మూటలు ఆల్మోస్ట్ అన్నీ. మీకైతే వీడియో అయితే నచ్చింది అనుకుంటాను గాయస్. అలాగే వీడియో కానీ నచ్చితే మీకు like and subscribe and share చేయండి అందరికీ, ఆల్మోస్ట్ అందరికీ. మీకు ఇంకా మంచి మంచి వీడియోస్ పెడుతూ ఉంటాం, చూడండి. చూసి మమ్మల్ని కొద్దిగా ఎంకరేజ్ చేస్తే చాలు, మాకు అదే చాలు, అంత సంతోషం మాకు ఇంకెక్కడ ఉండదు. అది చాలు, మమ్మల్ని ఫాలో అవుతే ఇంకేమీ లేదు. మీకు ఇంకా మంచి మంచి వీడియోస్ పెడుతూ ఉంటాను, చూడండి గాయస్. జై హింద్.